పుట్టుకతో పరిశుద్ధుడు ఎవ్వడూ లేడండి. No human being is holy and perfect by birth. By birth we are all sinners and imperfect. ఎవ్వడు కూడా మచ్చలేని పరిశుద్ధుడు ఎవ్వడు లేడు. గనక అంతటను అందరూను ఏం చేయాలన్నాడు? మారు మనస్సు పొందాలి. Without exception. Pastor must repent, bishops must repent, Christian men and women and leaders must repent. పాస్టర్లు మారు మనసు పొందాలి, బిషప్పులు మారు మనసు పొందాలి, క్రైస్తవ స్త్రీలు, పురుషులు, నాయకులు, సువార్తికులు, బోధకులు మారు మనసు పొందాలి. జీవితంలో ఎప్పుడూ ఎక్కడ ఏ తప్పు చేయని మనిషి ఎవడు లేనే లేడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనకు తెలిసిన వచనాలే కదా, ఎన్నోసార్లు విన్నాం. మనం పాపము చెయ్యలేదని చెప్పుకుంటే దేవుణ్ణి అబద్ధికునిగా చెయ్యువారమగుదుము. దయచేసి మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనం, మనము పాపము లేనివారమని చెప్పుకున్న ఎడల. ఇది బైబిల్లో ఉన్నటువంటి సార్వత్రిక తీర్పు, ఇది యూనివర్సల్ జడ్జిమెంట్, ఇది యూనివర్సల్ డిక్లరేషన్. నువ్వు అనుకుంటావు కొన్ని నీకు తెలుసు, కొన్ని నీకు తెలియదు. అన్నీ ఎరిగిన దేవుడు అంటాడు, అరే నీతిమంతుడు లేడు, ఒకడును లేడు. ఏదో ఒక రూపంలో దేవుణ్ణి అందరూ దుఃఖపరిచిన వాళ్ళే. నువ్వు కొంచెం అనుకోవచ్చు, పెద్దది అనుకోవచ్చు, కానీ కొంచెమైనా ఎక్కువైనా అశుద్ధం అశుద్ధమే. అశుద్ధం తొక్కడం మనకి ఇష్టం లేదు. ఎక్కువ వద్దులేండి, కొంచెం అంత అంటించుకో, ముక్కుకు అంటించుకుంటావా? కొంచెమైనా కంపు కంపి. అసలు ఎవరికి ఇష్టం చెప్పండి? పాపం అనేది చిన్నదైనా పెద్దదైనా అది పాపమే, దేవునికి అసహ్యం. కనుక ఎప్పుడూ దేవుణ్ణి ఏ విషయంలోనూ దుఃఖపరచకుండా ఉన్న పర్ఫెక్ట్ వ్యక్తి ఎవరంటే దేవదూతలు కూడా కాదు. Only the son of God, అద్వితీయ సత్యదేవుని అద్వితీయ కుమారుడు, జనితైక కుమారుడు, ఆది సంభూతుడు యేసుక్రీస్తునాథుడు ఒక్కడు మాత్రమే పర్ఫెక్ట్. కనుక మిగతా వాళ్ళందరూ ఏం చేయాలి చెప్పండి? మారు మనసు పొందాలి. You have to repent. అంతటను అందరూ మారు మనసు పొందాలి.
సంసోను చేసినంత తప్పు నేను చేయకపోవచ్చు, దావీదు చేసినంత తప్పు నువ్వు చేయకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో మనందరము పాపులమే. అంతలావు తప్పు చేయలేదు, కొంచెమే తప్పు చేశాను అంటే ఎట్లా ఉంటుందంటే, నేను ఒక కిలోల కొద్దీ అశుద్ధం అంటించుకోలేదు, జస్ట్ చటాకు అంటించుకున్నా అన్నట్టు. కిలోల కొద్దీ అశుద్ధం అంటించుకోలేదు, చెంపకు కొంచెం ఒక అద్దపావు అంటించుకున్నా అన్నట్టు. కొంచెమైనా ఎక్కువైనా పాపం పాపమేరా బాబు. అది మనస్సులో ఉన్న శరీరములో ఉన్న దాన్ని దేవుడు అసహించుకుంటున్నాడు. కాబట్టి మనం నీతి లేని మనస్సుతో ఉన్నామా, లేక శరీరంలో కూడా నీతి లేదా? ఎవరి సంగతి వాళ్ళకే తెలుసు, అందరి సంగతి యేసయ్యకు తెలుసు. కనుక మనందరం ఏం చేయాలంటే మారు మనస్సు పొందాలి. మారు మనస్సు పొంది యేసయ్యా నన్ను క్షమించమని వేడుకున్నవాడే నీతిమంతుడు. కానీ నేను గొప్ప నీతిమంతుడు నన్ను విర్రవీగి తిరిగితే మాత్రం ఆఖరణ భయంకరమైన సమస్యలో పడిపోతాం. తన్ను తానే మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాదు, దేవుడు మెచ్చుకున్నవాడే యోగ్యుడు. కనుక ఒక దగ్గర మనం దేవునితో అంగీకరించేద్దాం, దేవునితో ఏకీభవిద్దాం. ప్రభువా, నీవు చెప్పినట్లు నేను నీతిమంతుడను కాదు, పరిశుద్ధుడను కాదు, పరిశుద్ధురాలను నేను కాదు, నీ మాట సత్యం. I'm not perfect, నీ మాట సత్యం, నేను పాపరహితుడను కానే కాను. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలంటే లవొదికయ సంఘానికే మారు మనసు పొందమని పిలుపునిచ్చినప్పుడు నీకు అవకాశం ఇయ్యడా దేవుడు? అత్యంత నికృష్టమైన పరిస్థితుల్లో ఉన్నవాడిని నువ్వు మారు మనసు పొందురా, మళ్ళీ నా తట్టు మళ్ళుకో అన్నాడంటే నీకివ్వడు ఆ ఛాన్స్? తప్పకుండా నీకు అవకాశం ఇస్తాడు. గనక మారు మనసు పొందే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది. గనక వెంటనే మనం ప్రభు తట్టు తిరిగి స్వపరీక్ష చేసుకొని ఈ వ్యభిచారము చేసే తరము, చెడ్డ తరము, మూర్ఖతరము, విశ్వాసము లేని తరము, ఈ తరములో ప్రభువా కొన్నిసార్లు నేను ఖండించాను, ఈ తరమును ఖండించాను, ఈ తరం చేస్తున్న పనులను ఖండించాను. కానీ ఎప్పుడైనా నేను ఖండించకుండా ఉండిపోయానేమో. ఎప్పుడైనా నేను కూడా 99 సార్లు ఖండించాను, ఒక్కసారైనా దాన్ని సమర్థించానేమో.
నా మనసు నీతి కలిగిన మనస్సా, నీతి లేని మనస్సా? నీవే పరీక్షించి నా తప్పును క్షమించు తండ్రి అని యథార్థంగా స్వచ్ఛమైన మనస్సుతో మనం పశ్చాత్తాపపడి క్షమాపణ కొరకు వేడుకుంటే భూమి మీద మనకంటే ధన్యులు ఉండరు. దేవుడు తప్పకుండా మనల్ని క్షమించి ఒక కొత్త మార్గంలో నడిపిస్తాడు. జీవ మార్గంలో, పరిశుద్ధ మార్గంలో తప్పక నడిపిస్తాడు. ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకుందాం. రండి, అందరము మారు మనసు పొందుదాం. నాతో సహా అందరం మారు మనసు పొందుదాం. ప్రభు ఎదురు చూస్తున్నాడు. రండి ప్రియులారా, ప్రార్థనలోకి వెళ్ళిపోదాం.